నగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కే పన్న తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்ல சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி அருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கு இது என்ற விம்மாத்தம் நாம் கடவா வண்ணமேவ நல்கு. கரவைகள் பின் சென்னு கானம் சேருந்துண்போம் அறிவொன்னுமில்லாதாய்க் குலத்து உந்தன்னை பிறவிப் பெருந்தனை புண்ணியம் யாமுடையோம் குறைவொன்னுமில்லாத கோவிந்தா உந்தன்னோடுறவேல் நமக்கிங்கீக்க ஒழியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறுபேரழைத்தனவம் சீறி அருளாதே இறைவா நீதாராய் பறையேலோரெம்பாவாய்.
అంటే సరే ఈ పాపాల గురించి ఇంకో జన్మలు పుణ్యాలు చేసి రాపు అంటాడు. మళ్ళీ పుణ్యాలు ఎక్కువైతాయి, పుణ్యపాపములు అనే సైకిల్లో తిప్పేస్తూనే ఉంటాడు అనమాట. అట్లా ఆండాళమ్మవారు చాలా చలకుగా పరమాత్మను కోరింది. ఏమని కోరిందంటే, అయ్యా మాకేం పుణ్యాలు లేవు. ఏం లేవమ్మా, మీరు పొద్దున్నేసి మీ టైం టేబుల్ ఏమైంది చెప్పండి అని అడుగుతారు పెరుమాళ్ళు. కృష్ణుడు ఆండాళమ్మ గోపికలను అడుగుతారు, మీ పొద్దున్న లేచి మీ మీ టైం టేబుల్ చెప్పండి, మీరు అసలు ఏం చేస్తారు రోజు అంటే, మేము పొద్దున్న లేచి పశు పశువుల వెంట వెళ్తాము అన్నాడు. పశువుల వెంట వెళ్తారా, అయితే మంచి పుణ్యం కదా అన్నాడు. పశువుల వెంట వెళ్తే పుణ్యం ఏమిటిది అంటే, మనము ఆవు ఆవుల ఆవులు వెళ్తున్నప్పుడు ఆ ఆవుల యొక్క ధూళి ఉంటుంది కదా, అది మన మీద పడితే ఒక స్నానానికి సమానం. అంటే స్నానములు ఏడు రకాలు. మొట్టమొదటి ఏదంటే అన్నిటికంటే ప్రశస్తమైనది ఏమిటంటే నదిలోనో సరస్సులోనో బావిలో వెళ్ళి స్నానం చేయడం అన్నిటికంటే ముఖ్యమైనది. ఇక రెండవది ఏమంటారంటే, వర్షం పడుతుంటే సూర్యుడు ఉన్నప్పుడు వర్షం పడుతుంది కదా, అది ప్రశస్తమైన స్నానం. మూడవది ఏమిటంటే ఏం లేనప్పుడు మనము భస్మం అంతా రాసుకుంటాం కదా, అది ఒక స్నానం. నాలుగవది ఏమిటంటే మనస్సుతో చేసి మనస్సులో అనుకోవడం స్నానం. అంటే అయ్యగారు చెప్పిండు కదా రేపటి నుంచి చేయకుండా మనసులో అనుకుంటే అయిపోయి, స్నానం చేస్తే ఎంత చేయకపోతే అనుకునే, ఇవన్నీ ఏంటంటే ఈ మొదలు ఇవన్నీ లేనప్పుడు ఇవన్నీ చేయాలి, కానీ ఇవే చేసి అయ్యగారు చెప్పిండు కదా చేయకపోయినా పర్లేదు అనుకుంటే అది కాదు.
అట్లా ఐదవ స్నానం ఏమిటంటే, ఐదవ రకమైన స్నానం ఏమిటంటే చివరకు వాళ్ళు ఏం చెప్తారంటే మనం టబ్బులలో నీళ్లు పోసుకుంటాం కదా, అంటే ఎక్కడో నీళ్లు వాటిపోయి టబ్బుల నుంచి తీసి పోసుకుంటాం, అది ఐదో స్నానం, అన్నిటికంటే లాస్ట్ కాబట్టి అదన్నా చేయాలని అర్థం. అయితే మరి మీరు గోవులెంబడి పోయిండ్రు కదా, మరి ఆ గోధూళి మీ మీద పడింది కదా, అది చాలా ప్రశస్తమైనది, దానివల్ల మీకు అనుగ్రహిస్తలే అన్నాడట. అంటే ఆండాళమ్మ అంటది, అయ్యా మాకు అనుగ్రహము మేము మాకేదో అర్హత ఉందని నువ్వు ఇయ్యొద్దు, నీ దయతో ఇయ్యాలి, మాకేం అర్హత లేదు. అంటే మేమేమన్నాం నీకు, మేము కరవైగల్ పిన్సెన్ అన్నాం. కరవైగల్ అంటే మేము ఆవులింట పోయినాం అనలే, దాంట్లో ఆవులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, పది పది రకాల జంతువులు ఉన్నాయి. ఇప్పుడంతా కుక్కలను పట్టుకొని వాకింగ్ చేస్తున్నారు కదా, అవి కూడా దూపు వస్తాయి, అది అది జన్మ అది పుణ్యం కాదు. అంటే ఇప్పుడు వాకింగ్ అంతా కుక్కలను పట్టుకొని చేస్తారు కదా పొద్దున, ఇప్పుడు పట్టణాలు ఎక్కువ, మన ఊర్లలో ఎవరు చేయరు కానీ ఆ పట్టణాలు అది అదో ప్రాశస్త్యం. అంటే గోవులెంట పోతే అన్న పుణ్యం వస్తుంది, కుక్కలెంట పోతే ఏమి రాదు. కాబట్టి అటువంటి స్నానం మేము అట్లా అట్లా అన్ని అన్ని అన్నింటికి కూడా పోయినాం అన్నారట. ఎక్కడికి పోయినారు? కానం. తెలుగు వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది, కానం అంటే అడవి. మేము అడవికి వెళ్ళినాము అన్నాడు. పరమాత్మ అంటాడ, అడవికి వెళ్ళినారు, అడవికి వెళ్తే ఇంకా పుణ్యం కదా మీకు అన్నాడు. ఎందుకంటే అడవిలో ఎవరు ఉంటారు? అడవి అడవి అంటే ఒక దగ్గర ఉత్తరప్రదేశ్లో నైమిషారణ్యం అని ఒక ప్లేస్ ఉంటుంది, ఆ ప్లే సీతాపూర్ అనే ఊరి దగ్గర ఉంటుంది నైమిష ఆరణ్యం. అక్కడ చెట్టే భగవంతుడు, అక్కడ భగవంతుడు రూపం ఉండదు, ఇది ఉండదు, ఆ చెట్లే భగవంతుడితో సమానం. అంటే మీరు అడవికి పోతే మరి భగవద్ దర్శనం అయిపోయినట్టు కదా, పుణ్యం వచ్చినట్టు కదా అంటాడు పరమాత్మ. వీళ్ళు అంటారట, ఇవేమో మేము నైమిషారణ్యం అక్కడంతా పోయినాం అనుకుంటున్నావా? కాదు కాదు, ఈ ఈ పశు సంపద ఎక్కడ పోయిందో ఆ అడవులకు పోయినాము అంటారు. పోనీ మేము ఋషుల దర్శనానికి పోయినాం అనుకుంటున్నావా? దర్శనానికి పోలేదు. ఏం చేసిండ్రు? పోయి ఉంబో పోయి భోజనం చేసినాము అంటాడు. పరమాత్మ అంటాడు, భోజనం బాగా చేసిండ్రా? చేసినాం. భోజనం చేయడం గొప్ప పుణ్యము అంటాడు. భోజనం చేయడం గొప్ప పుణ్యము అంటాడు. ఎందుకంటే సాధారణంగా మనం ఏకాదశి వ్రతం చేస్తాం, మొన్న ముక్కోటి ఏకాదశి అయింది. ఏకాదశి వ్రతం ఉండడం చాలా ఈజీ, ఏం తినకుండా ఉంటే సరిపోతుంది. మర్తదో వస్తే చూసిండ్రా ద్వాదశి అని, దానికి చాలా నియమాలు ఉంటాయి. అంటే ఏకాదశి వ్రతం పూర్తి కావాలంటే మరుసటి రోజు ద్వాదశిలో పొద్దున ఎనిమిది గంటల లోపల భోజనం చేయాలి. ఆ భోజనంలో ఏముండాలి ఏముండకూడదు అంటే చింతపండు వాడకూడదు, అరటి అరటికి సంబంధించిన ఏ పదార్థాలు వాడకూడదు, అరటాకు వాడకూడదు, అరటి పండు వాడకూడదు, అరటికాయ వాడకూడదు. అంటే ఇప్పుడు చెప్పండి, తినడం ఈజీనా తినకుండా ఉండడం ఈజీనా? స్వామి మాకు ఇష్టమైన కూరగాయలు ఉన్నాయి కదా, అవి తినకుండా ఎట్లా తినాలి? అది చాలా కష్టం కదా, అది ఏం తినకుండా ఉండడం కంటే. అట్లా పరమాత్మ అంటే మీరు భోజనం చేసింది కదా, భోజనం చేస్తే చాలా పెద్ద పుణ్యం కదా అన్నాడు. వీళ్ళు అన్నారు పోనీ అంటే భోజనం ఎట్లా చేయాలి? స్నానం చేసి చేయాలి. వీళ్ళు అన్నారట, మేము స్నానాలు తినాలి ఏం చేయలేదు స్వామి, ఉట్టి ఎంట పోయినాం తిన్నాం అన్నారట. అంటే ఆ పుణ్యం ఎక్కడిచ్చి మళ్ళా మళ్ళా రివర్స్ చేస్తాడేమో ఈయన అని చెప్పి, మీ భోజనం చేసినట్టు భోజనం చేసింది కదా, మీ పుణ్యం వచ్చింది కాబట్టి ఇంకోసారి పోయిరండి అంటాడు కదా. అందుకని స్నానం చేయకుండా తిన్నాం.
అరివన్నుమిల్లాదా ఇక్కులత్, ఎటువంటి తెలివి లేని వాళ్ళం మేము, అంటే మాకు ఎటువంటి భక్తి యోగం లేదు, మాకు ఎటువంటి జ్ఞానం లేదు స్వామి. అప్పుడు భగవంతుడు అంటాడు, ఏం లేదు మరి నా దగ్గర ఎందుకు వచ్చిండ్రు, మరి ఎందుకు ఇవ్వాలి మీకు నేను అనుగ్రహం అంటే, ఉందన్నై పిరవి పెరుందనై పుణ్యం యాముడయో, అయ్యా నువ్వు వచ్చి మా మధ్యలో జన్మించినావు, మా అందరితో ఉన్నావు, నీవే మా పుణ్యము, నీతో ఉండడమే పుణ్యము, నీవే మా పుణ్యము, నీ నీవే పుణ్యం, నీ నీవు అనుగ్రహించి నీవే నాకు ఇయ్యాల్సింది. కురైవన్నుమిల్లాద గోవిందా, ఎటువంటి దోషములు లేనటువంటి గోవిందా. మనం చెప్పుకున్నాం కుడారే పాశంలో గోవిందా నామం. ఆ గోవిందనామం ఇప్పుడు అంటున్నాడు కృష్ణుడు, ఆహా గోవింద, నిన్న గోవిందా అన్నారు, బాగానే ఉందర్రా మీరు, ఇప్పుడు గోవిందా అన్నారు. ఉందన్నోడు ఉరవేల్, ఉందన్నోడు ఉరవు, ఉరవు అంటే సంబంధము. స్వామి నీతో మనకున్న సంబంధం ఇంగ్ ఒయిక్క ఒయ్యాదు, తెంపుకునేటువంటిది కాదు. వెంకటకాలం ఏం చేసేది అంటే ఎవరిదన్నా ఎవరిదన్నా పడకపోతే ఏం చేసేది, కుండాల ఏంటి కుండ వాళ్ళ కొట్టి నీకు నాకు సంబంధం లేదని చెప్పుకునేదట. అట్లా దాన్ని ఘటికాశ్రాద్ధం అంటారట, కుండ వాళ్ళ కొట్టు సంబంధం లేదని చెప్పాడు. ఇప్పుడు వీళ్ళు అంటున్నారట, అయ్యా మన ఆ సంబంధం కూడా కాదు. అర్యాద పిల్లగడో అన్బినాల్, పరమాత్మ అన్నాడట, మీరంతా మంచిగానే ఉన్నది, మీరు ఇరవై ఏడు రోజులు వ్రతం చేసిండ్రు కదా, ఇరవై ఏడు రోజులు నా చిన్న చిన్న పేరు అల్పమైన పేర్లు ఎందుకు వాడినరు అంటాడు. ఏమిటి అల్పమైన పేర్లు? నారాయణన్. నారాయణుడు అంటే అల్పమైన పేరట. నారాయణ అంటే ఏమిటి? నారములన్నిటిలో ఉన్నవాడు, గొప్పతనం కదా, పరమాత్మ గొప్పతనాన్ని సూచించేది నారాయణ అనే పేరు. కానీ భగవంతుడు అంటున్నాడట, నా అల్పమైన పేర్లు ఎందుకు వాడింది మీరు ఇన్ని రోజులు అంటే పరమాత్మకు అల్పమైన పేరట. ఏది? గొప్పతనాన్ని సూచించేది అల్పమైన పేరు, ఆయన సులభత్వాన్ని సూచించేది గోవిందనామము. ఆ గోవిందా అంటే సులభం కదా. గోవిందా అంటే గోవుల వెళ్ళే వెళ్ళేవాడు, గోవులను కాపాడేవాడు, గోపాలకుల వెంట ఉండేవాడు, గోపాలకుల వెంట అడవికి వెళ్ళి భోజనం చేసేవాడు, వాళ్లతో వెళ్ళి వెన్న దొంగలించేవాడు, ఇది గోవిందుడు. మరి ఈ ఇంత మంచి పేరు, ఇంత గోవిందుడు అని పేరు వదిలిపెట్టి ఆ అల్పమైన పేర్లు ఎందుకు చెప్పిండ్రు అంటే అప్పుడు అమ్మవారు అంటది, అయ్యా మాకు తెలియక, మేము గోకులం వాళ్ళం కదా, మాకంత జ్ఞానం లేదు, తెలియక ఏదో నీ అల్పమైన పేర్లు వాడిన ఇన్ని రోజులు. ఉందన్నై సిరు పేరు, సిరు పేరు అంటే అల్పమైన పేర్లు, అలా వాడినందుకే మాకు ఆ అనుగ్రహం ఇవ్వకుండా ఉండకు అని నిన్నటి పదంలో చెప్పింది అన్నమాట పాశురంలో. అంటే దాని అర్థం ఏంటంటే నీ కూడా అర్థం, ఇప్పుడు మనకు ఎవరన్నా లక్ష రూపాయలు కావాలంటే ఈ పనులు చేయాలి అని చెప్పింది అనుకోండి, లేదా కోటి రూపాయలు కావాలంటే ఈ పనులు చేయండి అంటే ఏం చేస్తాం? ఎందుక మనకు ఆ కోటి, ఆ పనులు చాలా కష్టంగా ఉన్నాయి అనుకుంటాం, అంతే కదా. కోటి రూపాయలు వస్తాయి, ఇగో కోటి రూపాయలు కావాలంటే ఇవన్నీ చేయండి అంటే ఏం చేస్తాం? దాంట్లో కొన్ని మనం చేయలేని ఉంటాయి, ఏ ఇది ఇస్తారో లేదో ఈ కోటి రూపాయలు రావు మనకు అంటాం. అదే కాకుండా ఇగో ఈ మూడు పనులు చేయవా అని ఈరోజు చెప్పి రేపు కోటి రూపాయలు వస్తాయి ఇది చేస్తే అంటే మూడు పనులు చేస్తాం.
అమ్మవారు అందుకనే ఏం చెప్పిందంటే, నిన్నటి పాశురంలో ఏం చెప్పిందంటే, నారాయణస్య చరణౌ శరణం ప్రపద్యే, ఆ శ్రీమన్నారాయణుడి చరణములే మనకు సన్నిధి, ఆయన ఆయన యొక్క చరణముల యొక్క అనుగ్రహంతోనే మనం ఆయనను పొందగలుగుతామని నిన్నటి పాశురంలో చెప్పింది. ఇక ఈరోజు పాశురం తిరుప్పావై మొత్తం ముప్పై రోజులు ఎవరెవరు రాలేదో, ఇరవై తొమ్మిది ఎవరు రాలేదో, ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ ఆ పుణ్యం. ఎందుకంటే పరాశర భట్టరన్న స్వామి ఉంటారు, వారు ఇట్లనే ఒక ఆయన అడిగినట, ఆయన చెప్పినట, ఇగో తిరుప్పావై ముప్పై పాశురాలు చదవాలి రోజు అన్నాడు. ఒక ఆయన అన్నట, ఇప్పుడు మన అంటాడు ఒక ఆయన, అయ్యా నాకు రోజు ఆఫీస్ ఉంటుంది, ఎక్కడ ముప్పై టైం ఉంటుంది, ముప్పై ఎందుకంటే ఒక్కొక్క ఒక్కొక్క పాశురం ఎనిమిది లైన్లు ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు అయ్యగారు వాళ్ళు రోజు చదువుతాం కదా మేము, ఎనిమిది లైన్లు ఒక్కొక్కటి, ఎనిమిది ఎనిమిది లైన్లు, ఎనిమిది ఇంటూ ముప్పై ఎంత, రెండు వందల నలభై లైన్లు చదవాలన్నా అంత టైం ఎక్కడ ఉంటుంది? టీవీ చూసేందుకు టైం ఉంటుంది, మొబైల్లో చూసేందుకు టైం ఉంటుంది, కానీ భగవంతుడి దగ్గర ఇంతసేపు ఉండాలంటే మైండ్ ఉండదు, మైండ్ కాన్సన్ట్రేట్ చేయనీయదు. వెంకటకాలంలో చెప్పేదట, త్రేతాయుగంలో వంద ఏళ్ళు తపస్సు చేస్తే భగవంతుడు దొరికేది, వంద ఏళ్ళు తపస్సు చేస్తే డైరెక్ట్ ప్రత్యక్షం అవుతుంది. ద్వాపరయుగం వచ్చేసరికి పదేళ్ళు అక్కడ. కలియుగంలో ఒక్క రోజు చాలు, అంటే ఒక్క రోజు కాదు, ఒక గంట కూడా, ఒక గంట మొత్తం దేవుడు తలుచుకుంటే దేవుడు కనిపిస్తాడు. కానీ మనం ఆ గంట కూర్చుంటామా? ఆ గంటలనే మనం కూర్చున్న ఐదు నిమిషాలకు స్టార్ట్ అయిపోతుంది మైండ్. ఏమాయనో మన దందా ఏమాయనో, మన ఉద్యోగం ఏమాయనో, వాడేమాయనో, వీడేమాయనో, పక్కింటోడు గుడికి వెళ్ళిపోయిండా, మనం పోలేదా ఇంకా, వీనికి ఏమిటి జరిగిపాయే. కాబట్టి అక్కడ ఈయన చెప్తుందంటే, ఈయన ఆయన ఇట్లా అడిగితే ముప్పై చేయలేమయ్యా అన్నాడు. అయితే ఆయన అన్నాడట, సరే ఒక పని ఆయన మొదటి మూడు పాశురాలు చెప్పు, మార్గై తింగళ్ వయ్యత్తువాయ్ ఓంగి ఉలగళందా, మొదటి మూడు చెప్పవయా, లాస్ట్ నాలుగు చెప్పవయా, కూడారై కరవైగళ్ ఈరోజు సిద్ధం రేపు వంగ, ఈ నాలుగు పాశురాలను చెప్పవయా అన్నాడు. మా చూసినట్టు ముఖం ఇట్లా పెట్టి, అంటే ఎనిమిది కూడా చెప్పలేను అన్నాడు. సరేనా ఎనిమిది చెప్పలేవు, ఈ రోజు పాశురం ఒక్కడని చెప్పవయ్యా అన్నాడు. ఆయన ఇట్లా చూసిండట, అంటే ఒక్కటి కూడా చెప్పేటందుకు టైం లేదని. ఇక ఆయన అన్నాడట, నన్ను తలుచుకోపో అన్నాడట.
ఈజీగా అయిపోయింది.
నన్ను తలుచుకో అన్నాడట. ఏ చేయలేకపోతే నన్ను తలుచుకో, ఎందుకంటే నేను చేస్తా కదా అన్ని రోజు నేను చేస్తా కాబట్టి. అట్లా ఆ తిరుప్పావై చెప్పే వాళ్ళని తలుచుకున్నా మనకు ఆ పుణ్యం వస్తుంది అని చెప్పారు. ఇప్పుడు మీ దేవాలయానికి వస్తున్నారు, మీరు అందరికీ ఆ పాశురం రాకపోవచ్చు, మీరు అక్కడ ఉంటున్నారు కదా, ఆ ఉండడమే ధన్యస్వం, ఆ ఉండడమే చాలా గొప్ప. ఆండాళమ్మవారు మన ఆచార్యులంతా అదే చెప్పిండ్రు, అక్కడ ఉండి అది వింటే కూడా చాలు, మనకు రాకపోవచ్చు, మనం చదవలేకపోవచ్చు, అది ఏమిటిదో కూడా తెలియకపోవచ్చు, కానీ అది వింటే కూడా చాలు అని మన ఆచార్యులు చెప్పినారన్నమాట. అంటే ఈయన చెప్పిన వారు పరాశర భట్టరు పెద్ద ఆచార్యుడు. ఆయనకు ఆ కాలంలో ఏదో ఒక ఆపరేషన్ చేయాలి, అప్పుడు ఈ అనస్థీషియాలు లేవు కదా. ఆయన మరి ఎట్లా చేయాలి ఆపరేషన్, మరి గాయమైంది ఆపరేషన్ చేయాలి, తీయాలి, ఎట్లా చేయాలి, అనస్థీషియా లేదు, నొప్పి ఉంటుంది. ఆయన అన్నాట, నేను తిరుప్పావై చెప్పేటప్పుడు తీయండి అన్నాడు. అంటే తిరుప్పావై ఆయన ఎట్లా చెప్పేవాడు అంటే అంత దాంట్లో లీనమై చెప్పేవాడు, ఆయనకి శరీరంతో సంబంధం తెలిసేది కాదు చెప్పేటప్పుడు. అటువంటి పాశురం ఈరోజు పాశురం చాలా గొప్పదైన పాశురం, మనందరం తెలుసుకోవాల్సిన పాశురం.